ఉచిత ఇసుక విధానంపై ఏపీ ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. కలెక్టర్ చైర్మన్గా జిల్లా స్థాయి కమిటీ ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొంది. ఇందులో ఎస్పీ, జాయింట్ కలెక్టర్లు, ఇతర శాఖ అధికారులు ఉంటున్నట్లు ప్రభుత్వం తెలియజేసింది. ఇసుక లోడింగ్, రవాణా ఛార్జీల బాధ్యతను జిల్లా స్థాయి కమిటీలే నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. ఇసుకను తిరిగి అమ్మినా, ఇతర రాష్ట్రాలకు అక్రమంగా రవాణా చేసినా కఠిన చర్యలు ఉంటాయని ప్రభుత్వం హెచ్చరించింది. ఇసుకను కేవలం భవనాల నిర్మాణం కోసమే వాడాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.